అందరికీ నమస్కారం. ఈరోజు సాయిబాబా గుడి సెంటర్లో లూనా ఫ్యాషన్ స్టోర్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని అందరినీ కూడా పిలిచినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఒంగోలు వాస్తవ్యులు ఆదిల్, ప్రశాంత్ ఇద్దరు కూడా మంచి స్నేహితులు. వాళ్ళిద్దరూ కలిసి ఈరోజు ఓన్గా బ్రాండ్ ఉండాలి క్లాత్లో, వాళ్ళ ఓన్ బ్రాండ్ క్లాతులు తెచ్చి ఇక్కడ అతి తక్కువ ధరకే టీ షర్ట్లు కానివ్వండి, లేకపోతే జీన్స్ ప్యాంట్స్ కానివ్వండి, షర్ట్స్ కానివ్వండి, ప్రజలకు అతి తక్కువ ధరలో అందించే విధంగా వాళ్ళు వ్యాపారం స్టార్ట్ చేశారు. అలాగే ఈ వ్యాపారం కూడా వాళ్ళు ఫ్రీగా ఆన్లైన్లో ఎటువంటి ఛార్జీలు లేకుండా ఆన్లైన్లో బుక్ చేసిన వాళ్ళకు కూడా ఇంటికి అందజేసే విధంగా వాళ్ళు ఒంగోలు ప్రజలకి సేవ చేస్తున్నటువంటి విధానం చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా వాల్యుబుల్ క్లాత్, చాలా మంచిగా క్లాత్ ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఈ స్టోర్కి విచ్చేసి వాళ్ళ వ్యాపార అభివృద్ధిలో తోడ్పాటు అవ్వాల్సిందిగా ఆ భగవంతుడు వాళ్ళ ఇరువురికి కూడా ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆదిల్ గారికి అలాగే ప్రశాంత్ గారికి ఇద్దరికి కూడా మరొకసారి అభినందన తెలియజేస్తాను.
నమస్కారం అండి. ఈరోజు తమ్ముడు ఇద్దరు కలిసి ఒక మంచి బ్రాండ్ ఓపెన్ చేశారు. మీ అందరికీ తెలియని ఒక విషయం చెప్తాను. 30 సంవత్సరాల కిందట ఈ బ్రాండ్ అనేది చాలా ఇమేజ్ గల బ్రాండ్ లూనా అనేది. మా అందరు చిన్నప్పుడు లూనా బండి వాడేవాళ్ళం, టూ వీలరు. అది ఎంత ఫేమస్ అంటే ఇండియాలో ఒక మార్పు తీసుకొచ్చింది. అలాంటి బ్రాండ్ని నేమ్తో వీళ్ళు రావటం, యంగ్ డైనమిక్గా ఉన్నారు. రాబోయే రోజుల్లో అంతా ఆన్లైన్ సిస్టంలో, వెబ్సైట్స్లో వీటిలో రావాలి. అలాంటి సిస్టంలో ఈ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇది తక్కువ కాస్ట్లో ఎక్కువ కలర్స్ ఎక్కువ ఉంది. ఇప్పుడు నేను ఒక బ్లాక్ షర్ట్ ఒకటి కొన్నాను. నిజంగా దాని వర్త్ వచ్చి 2000, 2500 రూపీస్ వర్త్ గల షర్ట్ని జస్ట్ 800 రూపీస్కి ఇచ్చారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నెక్స్ట్ ఫర్దర్గా బిజినెస్లో గ్రో అవ్వాలంటే మినిమం మార్జిన్తో అమ్ముకొని మంచి కలర్స్ ఇవ్వగల శక్తి ఉండి, నెక్స్ట్ ట్రెండింగ్ ఉన్న టైంలో అదే ట్రెండింగ్ ప్రకారం మనం ఇవ్వగలిగితే అది బాగా షైన్ అవుతారు. ఇద్దరికి నా అభినందనలు. నెక్స్ట్ కష్టపడి ప్రతి ఒక్కటి టైం టు టైం ప్రకారం అందరికీ మనం అందజేయగలిగినప్పుడు సక్సెస్ఫుల్గా గ్యారంటీగా పైకి వస్తారు. డెడికేట్నెస్, వీళ్ళ నీట్నెస్, వీళ్ళ సిస్టమ్ని, వీళ్ళ కలర్స్, వీళ్ళ విధానాలు ఇవన్నీ చాలా బాగున్నాయి. రాబోయే మా కాలేజ్ స్టూడెంట్స్కి వీళ్ళందరికీ కానీ చాలా ఈజీ యాక్సెస్గా, ఈజీ రేట్స్గా ఉన్నాయి. ఈరోజు కాస్టింగ్ అనేది చాలా ఎక్కువైపోయింది. దాంతోపాటు వీళ్ళు తక్కువగా కాస్ట్లో మనకి ఇవ్వడం అనేది plus point. Thank you very much.
నెక్స్ట్ ఈ సంక్రాంతి, మన దసరా, దీపావళి, సంక్రాంతి ఈ మూడు పండగలకి బిఫోర్ వీళ్ళు ఓపెన్ చేయడం, ఈ పండగ సీజన్లో ఓపెన్ చేయడం చాలా మంచిగా జరిగింది. నవరాత్రుల్లో అనేది ఎప్పుడు విజయం అనేది ఇది. దాంట్లో కాకుండా బుధవారం అనేది విజయం అనేది ముందుగా కలిసి వచ్చేది. అందుకని all the best, thank you very much.